హాయ్ అండి. ఇవాళ వచ్చేసి మా తమ్ముడు ఇంట్లోకి కావాల్సిన కొన్ని ప్రోడక్ట్ అయితే బుక్ చేశాడనమాట. ఇవి ఓట్స్ అనమాట. లయన్ డేట్స్ కానీ, హనీలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయి ఓట్స్. లయన్ ఓట్స్ అని వస్తాయి కదా, అవి కూడా బాగుంటాయి. ఈ ఓట్స్ వచ్చేసి పాయసం అంటే పాయసం టైప్లో అయినా చేసుకోవచ్చు, లేదా బెల్లం జావా మాదిరి చేసుకొని అయినా తినచ్చు. ఓట్స్ చాలా మంచిది కదండి వెయిట్ లాస్కి. మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే ఓట్స్ అంటే. ఇంకా తర్వాత వచ్చేసి ఇవన్నీ వచ్చేసి నూడిల్స్, చాకోసు, పాస్తాను, అలాగే వచ్చేసి మీల్ మేకరు, ఇవన్నీ ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాడనమాట. అంటే ఇంట్లోకి చెల్లి పిల్లలు అలాగే మేము వస్తున్నాం అన్నప్పటికీ ఇంట్లో ఆర్డర్ అయితే పెట్టాడు. ఇవన్నీ ఇంట్లో హోమ్ మేడ్ ప్రోడక్టేనండి. చాకో క్రంచీ పాలల్లోకి వేసుకొని చాకో చిప్స్ మాదిరి బ్లాక్ కలర్లో వస్తాయి, మెరూన్. నేను చూపిస్తాను ఒకసారి చూడండి. కాఫీ కలర్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. పాలల్లోకి వేసుకొని తింటే చాలామందికి తెలిసిందేలేండి. ఇవన్నీ వచ్చేసి ఆన్లైన్ ప్రోడక్ట్ అనమాట, అమెజాన్లో తీసుకున్నాడు. తర్వాత వచ్చేసి అక్కడ బాక్స్లో కనిపిస్తుంది కదా టీ పౌడర్, అది కూడా బాగుందన్నమాట. ఇలాచీ ఫ్లేవర్ చాలా చాలా బాగుంది. మీకు ఒకసారి కావాలంటే చెప్పండి, లింక్స్ అనేది కామెంట్ సెక్షన్లో ఇస్తాను. తర్వాత వచ్చేసి మీల్ మేకర్ అనమాట. ఆ మీల్ మేకర్ కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. ఇది వచ్చేసి చాయ్ అనమాట, అంటే చాయ్ పత్తి టీ పౌడర్. చాలా బాగున్నాయండి నూడిల్స్ కానీ, పాస్తా కానీ, చాకోస్ కానీ. అలాగే ఇవన్నీ ఆన్లైన్ ప్రోడక్టే అనమాట. అక్కడ చూపిస్తున్నారు కదా మిల్లెట్ నూడిల్స్, అవి వచ్చేసి చిన్నపిల్లలకి అని చెప్పేసి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఒకటి తీసుకొచ్చేసాడు అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.